Welcome to hashtag U. నేను మీ వెంకట్. చెప్పులు కుట్టే చేతులతోనే చరిత్ర రాసిరని చెప్పుకోవచ్చు మందకృష్ణ మాదిగ. ఎందుకంటే కులగణనకు సంబంధించి మన ఇటీవలే ఢిల్లీ సుప్రీంకోర్టు నుంచి వాళ్ళు ఇది చేసుకోవడం జరిగింది. సో మనతో మాట్లాడడానికి మందకృష్ణ మాదిగ, ముఖ్యంగా చెప్పండి, కులగణన ఎందుకు జరగాలి, ఎస్సీ వర్గణ దీనికి సంబంధించి, అలాగే మీ పోరాటం ఇది ఎప్పటి నుంచి జరిగిందంటే ఏం చెప్తారు? ముఖ్యంగా
కులగణన అనేది దేశంలో ఇప్పుడు బీసీల జనాభాను కులాల వారీగా లెక్కగట్టాలనే అంశం కులగణనకు దారితీసింది. ఎంఆర్పీఎస్ చేస్తున్న పోరాటం షెడ్యూల్ కులాల్లోనే అన్యాయం జరిగిన కులాలకు న్యాయం జరగాలని చెప్పి రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాలకు దక్కాలనే పోరాటం, వర్గీకరణ పోరాటం జరిగింది. ఈ పోరాటం ముప్పై ఏళ్ళకు జరిగిన విషయం తెలుగు నేలకు ఇప్పుడు దేశానికి తెలిసిపోయింది. ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడే అందరికీ మేలు జరుగుతుందనే ఒక సూత్రంతో మేము ముందుకు సాగాం. ఆ వర్గీకరణ పోరాటానికి అడ్డుకునే వాళ్లకు పలుకుబడితో అడ్డుకునే ప్రయత్నం చేశారు, కుట్రలు చేశారు, పాలకులు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కొంతకాలం చేసినాయి. అయినప్పటికీ లక్ష్యం గొప్పదైనప్పుడు ఆ గొప్ప లక్ష్యాన్ని ఛేదించడం కోసం కష్టపడాలి, ఇబ్బందులు పడాలి, త్యాగాలు చేయాలి. ఈ ఈ స్ఫూర్తితోటే మేము ముందుకు సాగాం. అంతిమంగా గౌరవ చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్ ఉన్న సమయంలో ఆరుగురు జడ్జీలు వర్గీకరణకు తీర్పు చెప్పి న్యాయాన్ని బతికించారు. న్యాయాన్ని బతికించడంలో గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం, పెద్దల ప్రభుత్వం కూడా మా కండదండలు సంపూర్ణంగా అందించడం వల్ల న్యాయం జరిగింది.
ముఖ్యంగా దీనికి స్ఫూర్తి ఎవరంటే ఏం చెప్తారు సార్ మీరు? ముఖ్యంగా మీకు ఈ స్ఫూర్తి ఎలా, మీరు ఈ పోరాటం ఎలా స్టార్ట్ చేశారు, మీకు స్ఫూర్తి ఎలా?
ఇప్పుడు మన కండ్ల ముందు ఎవరికంటే అన్యాయం జరిగినప్పుడు మనం మౌనంగా ఉండొద్దు, న్యాయం వైపు నిలబడాలనేది స్ఫూర్తి. అది వర్గీకరణ కోసం మొదలుపెట్టిన ఉద్యమ స్ఫూర్తి అదే, వికలాంగుల కోసం మొదలుపెట్టినప్పుడైనా అదే, గుండె జబ్బుతో బాధపడుతున్న వాళ్ళ కోసం మొదలుపెట్టినప్పుడైనా అదే కదా కదా లేదా ఎవరికన్నా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ కోసం పోరాటం మొదలుపెట్టినప్పుడు స్ఫూర్తి ఏంటంటే మనం బాగుపడడం కాదు, మనం గొప్పగా ఉండడం కాదు, మన పక్క వాళ్ళు కూడా బాగుపడాలి, మన పక్క వాళ్ళు కూడా గొప్ప ఉండాలని అనుకోవడమే స్ఫూర్తి.
సో కులగణనకు సంబంధించి మీరు ఏదైతే సాధించుకున్నారో బట్ ఎందుకు తెలంగాణలో అమలు అవ్వట్లేదంటే ఏం చెప్తారు?
లేదు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేపిస్తాను, మొదటి దేశంలో మొదటి రాష్ట్రంగా నేను నిలబడతాను అనడం జరిగింది. అందుకు అనుగుణంగా ముందుకెళ్ళండి, త్వరగా వర్గీకరణ చేయండి అని చెప్పి అప్పీల్ చేసి వచ్చాం. బహుశా త్వరలో అయినా నిర్ణయాలు తీసుకొని మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
అంటే దేశంలో ఏదైతే తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ పంజాబ్లో కానీ ఇలా జరుగుతున్నాయి కదా అమలు, సో మీరు ఏమన్నా రేవంత్ రెడ్డిని కలిసారా? మీరు ఏం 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 హామీ ఇచ్చారు?
ఈ మధ్యలోనే కలిశాము. ఒక స్టడీ టీమును మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి స్టడీ టీమును అటు పంజాబ్ వర్గీకరణ అమలు జరుగుతున్న రాష్ట్రంగా పంజాబ్ ఉన్నది, తమిళనాడు కూడా ఉన్నది కాబట్టి ఆ రెండు రాష్ట్రాల్లోకి వెళ్ళి అధ్యయనం చేసి రండి అని చెప్పి ఒక కమిటీ ఎత్తానని చెప్పడం జరిగింది. అట్లనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వర్గీకరణ జరిగింది కాబట్టి ఇప్పుడు ఆయనే ప్రభుత్వం ఉన్నది కాబట్టి అక్కడ కూడా న్యాయం జరగాలని మీరు ఒకసారి తెలుసుకోండి అని చెప్పడం జరిగింది.
మీరు రానున్న రోజుల్లో ఏమైనా చట్టసభలో ఏమన్నా చేరే ఛాన్స్ ఉందా?
ముందు నాకు ముందున్న సవాల్ సాధించుకున్న వర్గీకరణ ఫలాలను మాదిగ ఉపకులాల బిడ్డలకు అందించడం మొదటి సవాల్. దానికి అనుగుణంగానే మా కార్యాచరణ రూపొందించుకుంటాం. తర్వాత మిగతా విషయాలు.
Okay right, thank you sir. So మొత్తానికి అయితే మందకృష్ణ మనకి చెప్తున్నటువంటి పరిస్థితి.